అండి, నేను rajak బోరుగడ్డ అనిల్. మీకు ఫేవరెట్ టాపిక్. రంగంలోకి దిగాడు, 99 టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. రక్త కన్నీరే. నేను pawan kalyan తిట్టలేదండి, నేను pawan kalyan తిట్టలేదు, నేను chandrababu నాయుడిని తిట్టలేదండి. వాళ్ళు 100 మాటలంటే నేను ఒకటే మాట అన్నానండి. సోప్ కవరింగ్ చీజ్ వేస్తున్నాడు, దానికి సంబంధించి మాట్లాడు. నమస్తే అండి, నేను rajak బోరుగడ్డ అనిల్. సో ఫస్ట్ ఏంటంటే ఈయనకి సంబంధించి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో బాగా మారుమోగిన పేరు అనమాట. అది పాజిటివ్గా కాదు, చాలా నెగిటివ్గా. ఈ రోజున ఇతనికి సంబంధించి రిపీటెడ్గా కామెంట్లు చేస్తూ ఉంటారు. అన్న పోసాని కృష్ణమురళి, శ్రీరెడ్డి, బోరుగడ్డ అనిల్, మహాజన్ రాయ్, వీళ్ళ గురించి ఏముంటుంది అనమాట. నాకు తెలియక అడుగుతాను, వీళ్ళ చుట్టూ పెద్ద రాజకీయాలు ఉండవు. వీళ్ళు కేవలం మహా అయితే ఇప్పుడు శ్రీరెడ్డిని కావచ్చు, లేకపోతే ఈయన కావచ్చు, వీళ్ళందరూ తిట్ల కోసం ఉపయోగించుకున్నటువంటి మనుషులు. ఇప్పుడు ఈ బోరుగడ్డ అనిల్ పరిస్థితికి వస్తే కనుక వైసీపీ పార్టీకి మెయిన్ నాయకులకే దిక్కులేదు. నేను పేరు నాని ఇంటి మీద రాళ్ళేసిన విషయం అని చెప్పినాం కదా. అదేవిధంగా మన చిలకలూరుపేటలో ఆమె పైన రాళ్ళేసినటువంటి విషయాన్ని చెప్పినాం కదా, విడదల రజనీ గారు అనుకుంటా. సో ఆమె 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 ఆఫీస్ పైన. సో వాళ్ళనే వదిలిపెట్టట్లేదు, మరి ఇలాంటి వ్యక్తులు ఎలా వదిలిపెడతారు? ఈయన మాట్లాడిన మాటలు ఎంత ఒక పద్ధతి పాడు లేకుండా అడ్డగోలుగా కువిమర్శలు చేసి మరి మాట్లాడినటువంటి వ్యక్తే మన బోరుగడ్డ అనిల్ గారు. సో ఇప్పుడు చూసారా, నేను రెస్పెక్ట్ ఇస్తాను, అది పద్ధతి. అంటే ఇప్పుడు ఈయన గురించి నేను ఎందుకు రియాక్ట్ అవ్వాల్సి వచ్చింది అంటే, మీరు ఇన్ని రోజులు అడిగినా నేను రియాక్ట్ కావాలా, ఇప్పుడు నేను ఎందుకు రియాక్ట్ అవ్వాల్సి వచ్చిందంటే ఆయన ఒక టీవీ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చినాడు అనమాట. అదే టీవీ ఛానల్ పేరు 99 టీవీ ఛానల్. 99 టీవీ ఛానల్కి వచ్చి నేను శుద్ధ పూసని, సుప్పిని, శుద్ధ ఏంది అసలు మామూలు కాదండి. నేను ఏమన్నా pawan kalyan గారిని ఎప్పుడూ తిట్టలేదు, నేను ఆహ్వానిస్తున్నాను. నువ్వు ఆహ్వానించేది ఏంది? నువ్వు ఆహ్వానించినా ఆహ్వానించకపోయినా వాళ్ళు ప్రభుత్వం స్థాపిస్తారు. వాళ్ళు ప్రభుత్వం స్థాపించడాన్ని నేను ఆహ్వానిస్తున్నాను. chandrababu నాయుడు గారు సీఎం అవ్వడాన్ని నేను ఆహ్వానిస్తున్నాను. pawan kalyan గారు ఈ కూటమికి మెయిన్ రోల్ పోషించారు. దాన్ని మీరు ఆహ్వానిస్తే ఎంత, ఆహ్వానించకపోతే ఎంత అనేది కదా ఇక్కడ. సో తను ఇంతకుముందు మాట్లాడిన మాటలనంట, తన వీడియోలనంట కట్ చేసి ఎడిట్ చేసి పోస్ట్ చేసినారట. ఈరోజు ఆయన చెప్పినటువంటి మాటలు ఆయనే చెప్పాడు. 99 టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చుకున్నాడు. అది సగం వినపడి సగం వినపడకుండా ఉందన్నమాట. వెళ్ళి ఒకసారి అవసరమైతే చూసుకోండి. దేనికైనా ఒక విధానం ఉంటుంది. అధికారం ఎవరబ్బా సొత్తు కాదు, ఎవరికి శాశ్వతం కాదు. అధికారం మాదే, 30 సంవత్సరాల పాటు మేమే నిలబడతామని చెప్పేసి కొంతమంది నాయకులు అడ్డగోలుగా అతి నీచంగా హేయంగా ప్రవర్తించిన ప్రవర్తన కారణంగానే ఈ రోజున వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు. నేను చెప్తున్నానంటే ఈ రోజున టీడీపీ పార్టీ కార్యకర్తలకైనా, జనసేన పార్టీ కార్యకర్తల నాయకులకైనా ఈ రోజున పరిస్థితులు వాళ్ళ మాదిరి చేస్తే మనకు కూడా రేపొద్దున అదే జరిగిద్ది అనేది నేను చెప్పేటటువంటి వ్యక్తిని. నిన్న శ్రీరెడ్డి ఎలాంటి మాటలు మాట్లాడింది, ఈ రోజున పరిస్థితి ఏంటి? అన్నా నువ్వు బయటకు రావాలన్నా, కార్యకర్తలంతా డల్ అయిపోయారన్నా, ఇబ్బందులు పడుతున్నారన్నా, నువ్వు రావాలన్నా నేను నీకు సపోర్ట్ చేస్తా అన్నా. నువ్వుకే దిక్కులేదు ఈ రాష్ట్రంలో, ఆంధ్ర తెలంగాణలో, పక్క ఎక్కడ తమిళనాడుకి వెళ్ళి ఎక్కడ కనిపించకుండా ఉంటున్నావు, రేపు మాపు నిన్ను కూడా బయటికి తీసుకొస్తారు. ఇక బోరుగడ్డ అనిల్ గారి విషయానికి వస్తే కనుక పరిస్థితి ఎలా ఉందంటే, 99 టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో నేను సుప్పిని శుద్ధ పూసని, నేను ఎప్పుడు కూడా pawan kalyan గారి గురించి మాట్లాడలేదు. వాడు ఒకవేళ మాట్లాడున్నా కానీ 100 మాట్లాడాలంటే మాత్రం నేను మాత్రం 3-4 మాట్లాడినాను, అంతకుమించి ఎక్కువ మాట్లాడలేదు అనేది ఈయన చెప్పినటువంటి వెర్షన్. కానీ ఆయన 3-4 మాటలు మాట్లాడడమే కాకుండా ఆ వీడియోలు అంటే ఎడిట్ చేశారు, ఎడిట్ చేసిన వాటిని వదిలేరు సోషల్ మీడియాలో అని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అధికార భయం అలా పెట్టిద్ది అనమాట, అధికారాన్ని భయాన్ని అలా పెట్టిద్ది అనమాట. అది వైసీపీకున్నా, జనసేనకున్నా, టీడీపీకున్నా. ముఖ్యంగా ఏంటంటే అధికారం మదంతో కళ్ళు మూసుకుపోయి అడ్డగోలుగా మాట్లాడితే ప్రతిపక్షంలోకో, ప్రతిపక్ష హోదా కూడా లేదండి, ప్రతిపక్షంలోకో లేకపోతే నార్మల్గా ఇండిపెండెంట్గా ఉంటేనో వచ్చే పరిస్థితులు పరిణామాలను కూడా చవి చూడాల్సి ఉంటుంది అనేది నేను చెప్పేటటువంటి మాట. మొన్నటి వరకు టీడీపీ పార్టీలో ఎంతమందిని లిఫ్ట్ చేయాలా? అచ్చెన్నాయుడిని లేపే, చంద్రబాబు నాయుడిని లేపే, తర్వాత అయ్యన్న పాత్రుని లేపే, ఆయన చచ్చిపోయినటువంటి సబ్బంహారిని లేపే, బీటెక్ రవిని లేపే, ఎంతమందిని తీసుకెళ్ళి జైల్లో కూర్చోబెట్టినారు కదా. కాదు, మీ అధికారం ఉంది, ఏదైనా చేయగలుగుతామనే కదా ఆ రోజు చూపించుకుంది. ఈ రోజున వీళ్ళ అధికారం వచ్చింది. ఏవో బుద్ధ వెంకన్న ప్రెస్ మీట్ పెట్టినాడు, మమ్మల్ని, మా నాయకుణ్ణి, మా కార్యకర్తల్ని, మా నేతల్ని టార్గెట్ చేసిన ఏ ఒక్కడిని కూడా వదలబోం అని చెప్తున్నారు. వాళ్ళ లిస్టులో బోరుగడ్డ అనిల్ కూడా ఉన్నాడు. మాట్లాడిన మాటలు చిన్న చిత్తక మాటల. సరే, నేను నారా లోకేష్ గారి గురించి, మన చంద్రబాబు నాయుడు గారి గురించి కొంచెం తర్వాత మాట్లాడితే ముందు pawan kalyan గారి గురించి లెక్కలు మాట్లాడాలి. బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి pawan kalyan గారి గురించి, చిరంజీవి గారి గురించి, pawan kalyan భార్య గారి గురించి, pawan kalyan బిడ్డల గురించి, చిన్న బిడ్డలని కూడా చూడకుండా ఇంట్లోకి వచ్చి అది ఏదో చేస్తామని చెప్పేసి తప్పుడు మాట మాట్లాడితే, ఆనాడు ఉమెన్స్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి ఉన్న మహిళలు ఒక్కరు కూడా స్పందించినటువంటి పరిస్థితి. మహిళా చైర్పర్సన్ ఉన్నారు కదా, మహిళా సంక్షేమ చైర్పర్సన్ ఉన్నారు కదా వాసిరెడ్డి పద్మ గారు, ఇన్నిన్ని మాటలు మాట్లాడితే ఒక్క మాట మాట్లాడలేదు. కానీ ఆంధ్ర రాష్ట్రంలో మహిళలు అదృశ్యమైపోతున్నారు, 30,000 మంది అదృశ్యమయ్యారని చెప్పేసి pawan kalyan లెక్కలు చెప్తే మాత్రం pawan kalyan గారికి నోటీసులు ఇచ్చి సంజాయిషి అడిగినటువంటి పరిస్థితి. వదిలేస్తారా? పవన్ కళ్యాణ్కి ఏమో ఆంధ్ర రాష్ట్రంలో మహిళలు అదృశ్యమైపోతున్నారు. అవును, మొన్న నేనే వీడియో చేసిన, మహిళలు అదృశ్యమైపోతూ ఉంటే కాంబోడియాకి తరలించుకుపోతూ ఉంటే మన వైజాగ్కి సంబంధించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ అధికారులు దాదాపు 150 నుంచి 5,000 మందిని కాపాడినటువంటి పరిస్థితి. హ్యాట్స్ ఆఫ్ చెప్పిన ఆ రోజు నేను. నిజం కదా, మన పోలీస్ డిపార్ట్మెంట్ కాపాడింది కదా. నికార్సుగా పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తే వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇస్తే అలా ఉంటుందండి వ్యవహారాలు. ఇట్టా అడ్డగోలుగా మాట్లాడతారా? ఇట్ట అడ్డగోలుగా మాట్లాడతారా? 5 ఏళ్ల పాటు నోటికి ఫిల్టర్లు లేవు, అద్దు అదుపులు లేవు. pawan kalyan అనేవాడు అసలు మినిమం రెస్పెక్ట్ ఉండేది కదండి, ఈ రోజు రెస్పెక్ట్ ఇస్తున్నాడు pawan kalyan గారు, pawan kalyan గారు. మరి నిన్నటి వరకు ఆ రెస్పెక్ట్ ఆడికి పోయింది? ఆడికి పోయింది అంటున్నా నేను. అంటే అధికార మదం అలాంటిదా? అధికారంలో ఉంటే మనం ఏదైనా చేసేస్తాం. చూడండి, మామూలుగా కాదు, రక్తపాతాలు జరుగుతున్నాయి. సోషల్ మీడియాలో వైసీపీ వాళ్ళు పోస్టులు ఏదో పెట్టుకుంటున్నారు కదా, వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ చూడండి, రక్తపాతాలు ఎలా జరుగుతున్నాయో, ఎందుకు జరుగుతున్నాయి రక్తపాతాలు? ఈ 5 సంవత్సరాల పాటు నలిపి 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 చంపితే ఈ రోజున ఎదురు తిరిగి రక్తపాతాలు చేసుకున్నారు.
ఎదురు తిరిగి రక్తపాతాలు చేస్తున్నారు. బోరుగడ్డ అనిల్ అనే వ్యక్తి మాట్లాడిన మాటలకి మీరు చూస్తే కనుక ఎంటైర్ తెలుగు రాష్ట్రంలో ఎవడి కొంపకి కూడా వెళ్ళి టీడీపీ పార్టీ నాయకులు కానీ జనసేన పార్టీ నాయకులు కానీ యుద్ధం చేయలా ఈ 5 ఏళ్లలో. డైరెక్ట్గా ఇళ్ళకెళ్ళిపోలా. కానీ మొట్టమొదటిసారి ఇంటికి ఆఫీస్కి వెళ్ళింది బోరుగడ్డ అనిల్ ఇంటికే. chandrababu నాయుడు గారిని, ఆయన భార్యని, నారా లోకేష్ గారిని, ఆయన భార్యని, మన నందమూరి బాలకృష్ణ గారిని, pawan kalyan గారిని, మెగా ఫ్యామిలీని, చిరంజీవి గారిని, ఎన్ని కారు కోతలు, ఎన్ని కారు కోతలు. ఈ రోజున నేనే శుద్ధపోసని సుప్పిని, నేనేం మాట్లాడలేదు. జనసేన పార్టీ వాళ్ళు ఒక 100 మాటలంటే నేను 4 మాటలు అన్నాను, అంతకు మించి నేనేం అనలేదు. బేసు వాయిస్తో ఏమన్నావు? నాకు గనక ఫ్రీ హ్యాండ్ ఇస్తే గనక నిమిషాల్లో లేపు అవతలేస్తా pawan kalyan. ఇచ్చిన ఈ వీడియోలు ఉన్నాయి కదా, సుమన్ టీవీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలు ఉన్నాయి, వివిధ టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలు ఉన్నాయి, వివిధ యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలు ఉన్నాయి. అవన్నీ ఎడిట్ అయితే కనుక వాళ్ళ మీద కేసులు పెట్టు, వాళ్ళ మీద కేసులు పెట్టు, లాగు. నేను మాట్లాడలేదు, ఇవి వీళ్ళందరూ ఇవంతా కూడా వీళ్ళు సృష్టించిందని చెప్పేసి చెప్పు. నీ దాకా వస్తే కానీ నెప్పా. నేను మళ్ళీ చెప్తున్నా అండి, ఈరోజు మనకు అధికారం ఉంది కదా అని చెప్పేసి వెర్ర వీగితే మాత్రం రేపొద్దున మన అధికారం పోతే కనుక వేరే పార్టీ వాళ్ళు వస్తే కనుక అదే విధంగా తొక్కి పెడతారు. నిన్నటి వరకు మాట్లాడినాడు కదా ఏంది నందిగామ సురేష్, ఎన్నెన్ని మాటలు గుండెల మీద ఎంత అన్నాడు జనసేన పార్టీ డిబేట్లో మన బొలిశెట్టి సత్య గారిని. కొడాలి నాని గారు, రోజారెడ్డి గారు నోటికి ఫిల్టర్లు లేవు, ఇష్టం వచ్చినట్టుగా హద్దు అదుపు లేకుండా, ఒక విధానం లేకుండా ఖర్జూర నాయుడు ఆ నా కొడుకు, ఈ నా కొడుకు, లోఫర్ నా కొడుకు, లుచ్చా నా కొడుకు, 420 నా కొడుకు. ఏందా భాష, ఏందా లోకం? బోరుగడ్డ అనిల్ ఏమైనా తక్కువ చేసినాడా? పంచి ప్రభాకర్ ఏమైనా తక్కువ చేసినాడా? ఎన్నెన్ని మాటలు మాట్లాడారు మీరు? వదిలేస్తారా? వదిలేస్తారా? pawan kalyan శాంతించి వదిలిపెడతాడేమో, జనసేన పార్టీ నాయకులు శాంతించి వదులుతారేమో, కానీ టీడీపీ వాళ్ళైతే వదిలే ప్రసక్తి అయితే కనిపించట్లే మాత్రం కూడా. నిన్న అయ్యన్న పాత్రుడు చెప్పినాడు, 9 వరకు ఆగండి, 9 తర్వాత చూసుకుందాం అంటున్నాడు. ఈరోజు బుద్ధా వెంకన్న చెప్తున్నాడు, ఎవడైతే మన chandrababu నాయుడు గారిని టార్గెట్ చేస్తారు ఏ ఒక్కడిని వదలమంటున్నారు. రక్త కన్నీరు తెప్పిస్తారు, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదనేది స్పష్టంగా అనిపిస్తుంది. కుదిరితే ఈ దేశం నుంచి వదిలిపోవడమో ఎక్కడికైనా పారిపోవడమో చేయాలి, అంతకుమించి చేసేదైతే ఏం లేదు. చెప్తున్నా, అది నేను చేసినా ఇంకొకటి చేసినా ఇంకొకటి చేసినా chandrababu నాయుడు గారు ఈ రోజున ఓడిపోయారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారిని అమరావతులు తిడితే పాపం తగిలిద్ది, వాళ్ళ భార్య గారిని తిడితే పాపం తగిలిద్ది. ఎందుకంటే వాళ్ళు చేసిన తప్పు మాత్రం విమర్శించాలి మనం, అక్కడి వరకే ఉండాలా. లేదు నేను వాళ్ళ ఇంట్లో ఆడబిడ్డల దగ్గరికి వెళ్తా, వాళ్ళ భార్య గారి దగ్గరికి వెళ్తా, వాళ్ళ పిల్లల దగ్గరికి వెళ్తా, వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు, మనకేం అవసరం? ఎవరికి అవసరాలు?
విధానం ఉండాలి రాజకీయాల్లో. అదేమీ లేకుండా విచ్చలవిడిగా ఉన్నాడు విశాఖ శ్రీకాకుళం సైడు ఎవడు దువ్వాడ శ్రీనివాస్ అని చెప్పేసి, ఫిల్టర్ లేవు నోటికి. పోసాని కృష్ణమురళి ఉంది, చాలా పెద్ద లిస్ట్ ఉంది. పెద్ద లిస్ట్ గురించి నేను తర్వాత మాట్లాడుతుంటా వరుస పెట్టి. అది పరిస్థితి. బోరుగడ్డ వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదండి. 99 టీవీ ఛానల్కి ఇచ్చి నేను సుప్పిని శుద్ధ పూసని, నేనేం చేయలేదు, నేను ఎవరినేం అనలేదంటే కుదరదు. నువ్వు అన్న మాటలు వీడియోలో ఉన్నాయి, అవన్నీ డిలీట్ చేయించుకుంటావో లేకపోతే వాళ్ళు తప్పు చేశారు, వాళ్ళు కట్టింగ్లు చేసి ఎడిట్ చేసి ఫేక్ చేసి నీ మార్ఫ్ చేసి చేశారని చెప్పేసి వాళ్ళ మీద కేసులు పెట్టుకొని ఆ కేసులు తీసుకొచ్చి టీడీపీ వాళ్ళ దగ్గర పెట్టు, అప్పుడన్నా సహిస్తారు. మీ ఇంటికి వచ్చి ఎంటైర్ తెలుగు స్టేట్లో ఏ ఒక్కళ్ళింటికి వెళ్ళారండి టీడీపీ వాళ్ళు, అది బోరుగడ్డ అనిల్ ఇంటికే. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ కూడా టీడీపీ పార్టీ కార్యకర్తలు భయపడకుండా బెదరకుండా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి వార్నింగ్లు ఇచ్చి వచ్చినారు. అంత దుర్మార్గమైన భాష మాట్లాడితే ఎట్లా అండి? నేను ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారని చెప్పేసి అమ్మ అక్క బూతులు తిడితే తప్పు ఒప్పుకుంటారా? సమాజం ఒప్పుకుంటుందా? తప్పు కదా అది. తప్పును తప్పుగా చెప్పుకోవాలి, ఒప్పును ఒప్పుగా చెప్పుకోవాలి. నేను జనసేన పార్టీ వాళ్ళకి చెప్పేది అదే, టీడీపీ పార్టీ కార్యకర్తలు చెప్పేది అదే. చట్టాలు ఉన్నాయి, చట్టాలు చూసుకుంటాయి. మీరు మొహమాట పడాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. chandrababu నాయుడుకి చేసినటువంటి అవమానాన్ని ఆయన మర్చిపోలేడు జీవితంలో, ఆయన కొడుకు మర్చిపోలేడు. pawan kalyan కి జరిగినటువంటి అవమానాలు చాలా జరిగిన ఆయన జీవితంలో, ఆయన క్షమించి వదిలేస్తాడు. కానీ chandrababu నాయుడుకి జరిగిన అవమానాలు చిన్న చితక కాదండి. పుట్టకల గురించి మాట్లాడారండి వీళ్ళు, పుట్టకల గురించి. ఈ pawan kalyan గారి చిన్న బిడ్డని పాడు చేస్తా అన్నాడండి సన్నాసి. ఎలా వదిలిపెడతారనుకుంటున్నారు? వదిలిపెట్టే సమస్య లేదు.